అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి ఉత్సవమూర్తులను ప్రత్యేక పల్లకిలో కొలువుదీర్చారు. బంగారు ఆభరణాలు, రోజా, సంపంగి పుష్పమాలలతో అలంకరించారు. అనంతరం మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. స్వామివార్లను దర్శించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతన.